ఈరోజు డేట్ జనవరి 12. గమనించారా? కొత్త సంవత్సరం వచ్చి అప్పుడే 12 రోజులు గడిచిపోయాయి. స్టాటిస్టిక్స్ ప్రకారం ఈరోజు చాలా ప్రమాదకరమైన రోజు. ఎందుకో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా తీసుకున్న న్యూ ఇయర్ రెజల్యూషన్స్లో 80% రెజల్యూషన్స్ వదిలేసేది ఈరోజే. జనవరి 1న ఉన్న ఆ ఊపు, ఆ ఎనర్జీ, ఆ కొత్త అనే ఫీలింగ్ ఈ 12 రోజులకి ఆవిరైపోతుంది. బాడీ నొప్పులు మొదలవుతాయి, బ్రెయిన్కి బోర్ కొట్టడం స్టార్ట్ అవుతుంది, పాత అలవాట్లు మళ్ళీ లాగుతుంటాయి. బహుశా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న నీ పరిస్థితి కూడా అదేనేమో. జిమ్కి వెళ్ళడం మానేశావా? చదవడం తగ్గించావా? అయితే గుర్తుపెట్టుకో, నువ్వు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ 80% మందిలో ఒక్కడివి. అసలు మనం ఎందుకు ఆపేస్తాం? మనం మోటివేషన్ని నమ్ముకుంటాం కాబట్టి. కానీ నిజం చెప్పనా, మోటివేషన్ అనేది ఒక ట్రైలర్ మాత్రమే. సినిమా ఇంకా మొదలవ్వలేదు. ఏ పనైనా మొదలుపెట్టిన కొత్తలో బ్రెయిన్కి చాలా త్వరగా డోపమైన్ అందుతుంది. దాన్నే మనం ప్యాషన్ అనుకుంటాం. కానీ ఒక 10 రోజులు చేశాక ఆ కొత్తదనం పోతుంది. అప్పుడు మిగిలేది ఏంటో తెలుసా? బోర్డమ్, విసుగు. ప్రతిరోజు అదే బుక్, అదే జిమ్, అదే కోడింగ్, చిరాకొస్తుంది. కానీ విజేతకి లూజర్కి తేడా తెలిసేది ఇక్కడే. లూజర్ ఆ బోర్ కొట్టగానే క్విట్ చేస్తాడు, ఏదైనా కొత్తదాని కోసం వెతుకుతాడు. కానీ విజేత ఆ బోర్ కొట్టడాన్ని ప్రేమిస్తాడు. ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టే అథ్లెట్కి ప్రాక్టీస్ చేయడం బోర్ కొట్టదా? కొడుతుంది. కానీ వాడు ఆపేయడు. ఎందుకంటే వాడికి తెలుసు ఆ విసుగుని దాటితేనే విజయం ఉందని. సరే, ఇప్పుడు నువ్వు ఆగిపోకూడదంటే ఏం చేయాలి? నీకు ఒకే ఒక రూల్ చెప్తాను, దీన్ని పాటించు చాలు. The 2-day rule, 2 రోజుల రూల్. ఈరోజు నీకు చదవాలని లేదు, ఓకే పర్లేదు, బ్రేక్ తీసుకో. కానీ వరుసగా 2 రోజులు మాత్రం అస్సలు బ్రేక్ తీసుకోకూడదు. నిన్న మిస్ అయ్యిందా అయితే ఈరోజు చచ్చినా సరే చేసి తీరాలి అనుకోవాలి. ఎందుకంటే ఒక్కరోజు గ్యాప్ వస్తే అది విశ్రాంతి, రెస్ట్. కానీ 2 రోజులు గ్యాప్ వస్తే అది కొత్త అలవాటు, న్యూ హ్యాబిట్ అయిపోతుంది. సోమరితనం అలవాటైపోతుంది. నీకు మూడున్నా లేకపోయినా, జ్వరం వచ్చినా, బాధగా ఉన్నా, నీ షెడ్యూల్లో ఉన్న పనిని జస్ట్ షో అప్ చేయి. ఏం చేయాలి? షో అప్ చేయి. బాగా చేయకపోయినా పర్లేదు, కానీ చేయడం మాత్రం ఆపకు. ఈ జనవరి 12 నీకు ఒక టెస్ట్ పెడుతోంది. నువ్వు నిజంగా సీరియస్గా ఉన్నావా లేక అందరిలా టైంపాస్ చేస్తున్నావా అని. ఈరోజు నువ్వు గనక గివప్ ఇస్తే 2026 కూడా 2025 లాగే గడిచిపోతుంది, ఏమీ మారదు. కానీ ఈరోజు ఆ విసుగుని పక్కన పెట్టి పుస్తకం తెరిస్తే లేదా పని మొదలు పెడితే నువ్వు ఆ 80% మందిని దాటి టాప్ 20% మందిలోకి అడుగు పెట్టినట్లే. చాయిస్ నీది. ఆగిపోతావా లేదా చరిత్ర సృష్టిస్తావా? ఈరోజే మొదలుపెట్టు. Just do it. Subscribe Rini Quotes. ధన్యవాదాలు. జై హింద్.